Hello friends, how are you? Telangana రాష్ట్రం లోపట మార్వాడి గో బ్యాక్ అనేటువంటి ఉద్యమం ఇంతవరకు మనకు సోషల్ మీడియా లోపటనే కనిపించింది. కానీ ఈ రోజు నుంచి అది ఉధృతమవుతూ క్రమక్రమంగా జిల్లాలకు వ్యాపించడమే కాకుండా జిల్లా స్థాయిలో ఉండేటువంటి వ్యాపారులు మార్వాడీలకు వ్యతిరేకంగా గో బ్యాక్ మార్వాడి అంటూ మరి బందులు కూడా నిర్వహించడము జరుగుతుంది. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో కనుక చూసినట్లయితే మనకు ముఖ్యంగా మూడు రకాల మార్వాడీలు కనిపిస్తారు. అందులో మొదటి రకం వీరు ఎప్పుడో పూర్వీకులు, అంటే వీరి తాత ముత్తాతల కాలంలో పట్టే తెలంగాణ ప్రాంతానికి వచ్చి ఇక్కడనే స్థిరపడమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి మన యొక్క సంస్కృతికి అదే రకంగా మన యొక్క సాంప్రదాయాలకు అలవాటు పడడం, అంతేకాకుండా ఇక్కడ వాడితోని వైవాహిక సంబంధాలు కూడా వీళ్ళు ఏర్పరచుకోవడము జరిగింది. కాబట్టి వీళ్ళను తెలంగాణ మార్వాడీలని చెప్పి మనం పిలువవచ్చు. అంతేకాకుండా వీళ్ళు పట్టణాలలో కానివ్వండి, అదే రకంగా జిల్లా స్థాయిలో కానివ్వండి, ముఖ్యంగా ధాన్యం కొనుగోలు, అదే రకంగా పత్తి కొనుగోలు కానివ్వండి, దాంతోపాటుగా కాటన్, అదే రకంగా చిరుధాన్యాలు లాంటివి వీళ్ళు కొనుక్కుంటూ వాటిని ప్రాసెసింగ్ చేసేటువంటి మిల్లులు, అంటే రైస్ మిల్ కానివ్వండి, ఆయిల్ మిల్ కానివ్వండి, దాల్ మిల్ కానివ్వండి, కాటన్ మిల్లుల లాంటి ఇక్కడ స్థాపించుకొని స్థానికంగా ఉండేటువంటి వారికి పని కల్పించుకుంటూ మన రాష్ట్ర అభివృద్ధి లోపల వీళ్ళు పాల్పంచుకుంటున్నారు. వీరి ద్వారా మన యొక్క రాష్ట్రానికి ఎంతగానో మేలు జరిగింది చెప్పవచ్చు. అంతేకాకుండా వీరు పట్టణాల లోపట ప్రత్యేకమైనటువంటి మార్వాడి బజార్లన్నీ కూడా వీళ్ళ పేరు మీద వెలవడం, రాజకీయాల్లో కూడా వీళ్ళు మరి పాల్గొని తద్వారా ఇక్కడ ప్రజాప్రతినిధులు కూడా వీరు సేవ చేస్తున్నారు. సో రెండో రకం వచ్చేసి ఆ తర్వాత వచ్చినటువంటి ఈ రాజస్థాన్కి చెందినటువంటి మార్వాడీలు. వీళ్ళు కేవలము టీ స్టాల్స్ కానివ్వండి, స్వీట్ హౌసెస్ పెట్టుకొని మరి ఇక్కడ బ్రతుకు తెరువును చేస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడి వారికి పనులు కల్పించుకుంటూ అవసరం అనుకుంటే ఇక్కడనే వాళ్ళు స్థిరపడిరని మనం చెప్పవచ్చు. ఇక మిగిలింది చాలా డేంజరస్. వీళ్ళు ఎవరంటే గుజరాత్కు చెందినటువంటి మార్వాడీలు. వీరి ద్వారానే సమస్యలు మొత్తం కూడా వస్తున్నాయని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా వీళ్ళు మన రాష్ట్రం లోపట అనేకమైనటువంటి వ్యాపార కార్యక్రమాలు నిర్వహిస్తుకుంటూ దో నంబర్ దందా చేస్తున్నారని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా గుజరాత్ రాష్ట్రం నుంచి టోకుగా వీళ్ళు డూప్లికేట్ సరుకులను దిగుమతి చేసుకోవడం, అదే రకంగా చాలా చౌకగా వీళ్ళు అమ్మడంతో స్థానికంగా ఉండేటువంటి వ్యాపారుల పైన ఈ ప్రభావం అనేటువంటిది ఎక్కువగా పడుతుందని మనం చెప్పవచ్చు.
అంతేకాకుండా కేవలము మన రాష్ట్రాన్ని వీళ్ళు ఒక వ్యాపార కేంద్రంగానే, ఏ రకంగానైతే బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని ఆర్థిక వనరుగా దోచుకోవడానికి వాళ్ళు చూశారో, వీళ్ళు కూడా ఇదే రకంగా మన రాష్ట్రాన్ని మరి ఆర్థికంగా దోచుకోవడానికి మాత్రమే వీళ్ళు మరి ఉపయోగించుకుంటున్నారు. వీరు ఇక్కడ సంబంధాలు ఏర్పరచుకోరు, వీరు ఇక్కడ స్థిర నివాసాలు ఏర్పరచుకోరు. అదే రకంగా వారి యొక్క సంపదను ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం వాళ్ళు ఖర్చు పెట్టరు. కేవలము మన రాష్ట్రం లోపట రెండవ నెంబర్ దందా, దో నెంబర్ దందా చేసుకుంటూ డూప్లికేట్ సరుకులు అమ్ముకుంటూ ఇక్కడ దోచుకున్నటువంటి సంపద మొత్తాన్ని కూడా తిరిగి వీళ్ళు గుజరాత్కు తీసుకువెళ్ళి ఆ రాష్ట్ర అభివృద్ధి లోపల వీళ్ళు మరే భాగస్వాములు కలుగు కావడం జరుగుతుంది. ఇదే మన రాష్ట్రానికి పెను ప్రమాదం అని చెప్పవచ్చు. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ ప్రజలు మేల్కొని ఈ యొక్క గో బ్యాక్ అనే గో బ్యాక్ మార్వాడీస్ అనేటువంటి ఉద్యమం లోపట స్థానికంగా ఇక్కడ ఉండేటువంటి మార్వాడీలను కాకుండా కేవలము గుజరాత్కు సంబంధించినటువంటి మార్వాడీలను మాత్రమే ఇక్కడ టార్గెట్ చేసి మరి వారి యొక్క వ్యాపార కార్యక్రమాలకు మనం మద్దతు ఇవ్వకుంటే తద్వారా ఇక్కడ స్థిరంగా ఉన్నటువంటి మార్వాడీలకు, మరి తెలంగాణ మార్వాడీలకు మేలు జరుగుతుంది. తద్వారా ఈ ఉద్యమం అనేటువంటిది ఒక సక్రమమైనటువంటి మార్గం నడుస్తుందని చెప్పి నా యొక్క అభిప్రాయం. ఫ్రెండ్స్, మీ యొక్క అభిప్రాయం తెలియండి. Thank you.